హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, AP లో వారందరికీ షాక్, విద్యుత్ ఛార్జీల పెంపు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. AP లో విద్యుత్ ఛార్జీల పెంపుకు రంగం సిద్ధమవుతుంది. డిస్కంలు తాజాగా విద్యుత్ ఛార్జీల పెంపుపైన ఈఆర్పీ ప్రతిపాదనలు చేశాయి. దాదాపు 8,113 కోట్ల మేర ప్రజలపైన భారం పడనుంది. అయితే ఈ ప్రతిపాదనలో ప్రధానంగా గృహ విద్యుత్ వినియోగదారులపైనే అత్యధిక భారం పడనుంది. ఈఆర్సీ బహిరంగ నిర్విచారణ తర్వాత పెంపుపైన నిర్ణయం తీసుకోనున్నారు. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపుపైన కసరత్తు జరుగుతుంది. 2022-23 సంవత్సరంలోని ఇంధన కొనుగోలు వ్యత్యాసాల సర్దుబాటుతో భారం 8,130 కోట్ల రాష్ట్ర ప్రజలపై పడుతుంది. ఇందులో గృహ విద్యుత్ వినియోగదారులపైన అత్యధిక భారం పడనుంది. ఇది సగటు యూనిట్కు 1.27 చొప్పున ఉంటుందని సాక్షాత్తు డిస్కంలు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీకి నివేదించాయి. ఈ మేరకు 2022 సెప్టెంబర్ 29న ప్రతిపాదనలు సమర్పించాయి. భారం 8,113 కోట్ల గృహ వినియోగదారులపై, కోట్ల వాణిజ్య వినియోగదారులపై, 669 కోట్ల వ్యవసాయంపై, 1.901 కోట్ల పరిశ్రమలపై, 647 కోట్లు ఇతరులపై 55 కోట్లు ఉంటుంది. ఇంధన శాఖ మంగళవారం అధికారికంగా వెల్లడించింది. ఈ నెల 18న ప్రజాభిప్రాయ సేకరణ జరిగాక సర్దుబాటుపై ఏపీఈఆర్సీ ఆదేశాలు జారీ చేస్తుందని డిస్కంలు చెబుతున్నాయి. 2022-23లో విద్యుత్ రంగం భారీ ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నట్లు కమిషన్కు పంపిన ప్రతిపాదనలో ఆ సంస్థలు పేర్కొన్నాయి. కరోనా కారణంగా ఒక్కసారిగా విద్యుత్ డిమాండ్ పెరిగిందని తెలిపారు. డిమాండ్ను తట్టుకునేందుకు బయట నుంచి విద్యుత్తును స్వల్ప వ్యవధి కింద కొనుగోలు చేసినట్లు వెల్లడించాయి. ఆ ఆర్థిక సంవత్సరంలో 6,522 కోట్లతో 8,394 మిలియన్ల యూనిట్ల విద్యుత్ కొనుగోలు చేసినట్లు పేర్కొన్నాయి. కాగా డిస్కంలు రుణభారంతో విలవిలాడుతున్నాయి. ఈ నెల 18న ప్రజాభిప్రాయం సేకరిస్తామని ప్రకటించాయి. ఎన్నికల నోటిఫికేషన్ ముందే 2023-24 సంవత్సరానికి గాను 11,82,682 కోట్ల ట్రూ ఆఫ్ ఛార్జీలు వసూలు చేయడానికి ఈసీఆర్సీని డిస్కంలు అనుమతి కోరాయి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.